Happy morning leaders. రైతు సోదరులందరికీ ఒక విజ్ఞప్తి. నా పేరు సుధాకర్ రెడ్డి, మూడిళ్ళపల్లె విలేజ్, దువ్వూరు మండలం. నేను ఎకరన్నర పొలము ఎలాంటి కెమికల్ మందులు అంటే యూరియా ఫాస్ఫేట్ కానీ కెమికల్ మందులు కానీ వాడకుండానే ఎకరన్నర పొలము మన winfinith ప్రోడక్ట్ కనిపెట్టినటువంటి ఎండి గారైన మహేష్ మంజునాథ్ గారికి, అలాగే మహేష్ సార్ గారికి, అలాగే వరహాలరెడ్డి గారికి ఈ కనిపెట్టినటువంటి ఈ winfinith ప్రోడక్ట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ను వాడాను. నేను యూరియా ఫాస్ఫేట్ కానీ కెమికల్ మందులు ఏవే కానీ వాడలేదు. ఫస్ట్ నాటు దశలో ఎకరాకు ఒక హూమిక్ Granules ఒక ప్యాకెటు, కిసాన్ 100 100 ml ఇసుకలో కలిపి చల్లాను. రెండో దశలో 20 రోజుల తర్వాత కిసాన్ హూమిక్ ట్యాంకీకి 30 ml చొప్పున, కిసాన్ 100 5 ml చొప్పున స్ప్రే చేశాను. మూడో దశలో కిసాన్ Granules 2 ప్యాకెట్లు ప్లస్ మన కిసాన్ 100 150 ml చొప్పున అలాగే వేప చెక్కలో కలిపి చల్లాను. మూడో దశలో మన గోల్డ్ గ్రోత్ అనేటువంటి ట్యాంకీకి వచ్చేసి గోల్డ్ గ్రోత్ 25 ml చొప్పున, కిసాన్ హూమిక్ 30 ml చొప్పున, కిసాన్ 100 5 ml చొప్పున కలిపి స్ప్రే చేశాను. అలాగే లాస్ట్ దశలో Granules 2 ప్యాకెట్లు, Granules 2 ప్యాకెట్లు ప్లస్ కిసాన్ 100 150 ml చొప్పున, అలాగే మళ్ళీ ఒక వేపచెక్క మూట వేయడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ దశలో అవుటన్ వచ్చేదానికి మన ప్రొటెక్ ఒక ప్రొటెక్ ప్లస్ మళ్ళా అమినోవిట్ ప్లస్ కూడా అవుటన్ వచ్చేదానికి బాగా ఉంది. బాగా అవుటన్ వచ్చేదానికి వాడాను, ఎక్సలెంట్గా ఉంది. కనీసం 25 నుంచి 30 మూటల దాకా అవుతుందని నేను అనుకుంటున్నాను, అవుతుంది కూడా. అలాగే నేను ఏం చెప్తున్నా అంటే రైతు సోదరులందరికీ కెమికల్ సతవులు బయట వాడిన వాళ్ళు దగ్గర దగ్గర 20 నుంచి 25 వేల దాకా ఖర్చు పెడతారు. ఆ మహా అంటే 30 మూటల నుంచి 40 మూటలు దిగుబడి అయ్యేది. వాళ్ళ ఖర్చుకు చూస్తే ఆ 40 మూటలకు 1500 చొప్పున ఆ 60,000 వస్తే 20 నుంచి 25,000 ఖర్చు పోతే 35,000 దాకా మిగులుతుంది అంతే రైతులకు. నేను ఇక్కడ కేవలం 5,000 రూపాయల ఖర్చుతో ప్లస్ దిగుబడి కూడా 25 నుంచి 30 మూటలు అంటే 25 మూటలు వేసుకున్నా అక్కడ మూట 1500 పోతే ఇక్కడ మూట 3,000 రూపాయల దాకా ఆర్గానిక్ కాబట్టి 3,000 రూపాయల దాకా పోతుంది. 25 మూటలకు 75,000 చొప్పున నేను 5,000 ఖర్చు పోతే 75,000 వస్తే 5,000 నేను ఖర్చు పోతే 70,000 దాకా మిగిలిస్తాను. అలాగే వాళ్ళు 35,000 ఒక అంత పెట్టుబడి పెట్టి 35,000 మిగిలిస్తే 35,000 నుంచి 40,000 ఇస్తే నేను తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి చేశాను. కాబట్టి రైతు సోదరులందరూ ఇది గమనించండి. ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడితే బాగా రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. రిజల్ట్ వస్తుందని రైతు సోదరులందరికీ నేను చెప్తున్నాను. ఈ కనిపెట్టినటువంటి ఎండి గారైన మంజునాథ్ సార్ గారికి, అలాగే డైరెక్టర్లు అయినటువంటి మహేశ్వర్ గారికి, అలాగే వరహారెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్క రైతు సోదరులందరికీ నేను ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. రైతులందరూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి పండిస్తారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు ఈ వీడియోను చూసి ప్రతి ఒక్కరూ నేను బాగుపడతారని కోరుకుంటున్నాను. పేరు పేరున మీ రైతు సోదరులందరికీ నేను చెప్తున్నాను. నా పేరు సుధాకర్ రెడ్డి, మూడిళ్ళపల్లె, దువ్వూరు మండలం. నా సెల్ నెంబర్ వచ్చేసి 9849891897. కేవలం 5,000 ఖర్చుతో 25 నుంచి 30 మూటలు పండించాను. గమనించండి ఫ్రెండ్స్, రైతు సోదరులందరూ. కాబట్టి మీరు ఈ winfinith ప్రోడక్ట్ను వాడితే బాగా మంచి రిజల్ట్ వస్తుందని ఆశిస్తూ ఈ వీడియో ద్వారా మీరందరూ బాగుపడతారని, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వస్తుందని నేను ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను ఫ్రెండ్స్. హాయ్ లీడర్స్ అందరికీ హ్యాపీ మార్నింగ్.